హలో అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri అండి. ఇదిగోండి, ఈరోజు ఒక స్పెషల్ పని పెట్టుకున్నానండి. ఆ పని మీద బయలుదేరుతున్నాను. ఈరోజు ఉదయాన్నే లేచి ముగ్గేసుకున్నానండి. నేనైతే ఇలా కమలం పువ్వు వేసుకున్నాను. చూడండి ఎంత అందంగానే ఉంది కదా కమలం. నచ్చిందా? తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే కమలం వేసుకున్నాను. కమలం వేసుకుంటే వాకిలంతా నిండుగా అనిపించిద్దండి. అందుకని నేను ఎక్కువ కమలం వేసుకుంటూ ఉంటుంటాను. ఇంకా ఆ సమయానికి ఏమైనా గుర్తొస్తే మాత్రం గుర్తొచ్చినట్టుగా వేస్తూ ఉంటాను. అదిగోండి వినాయకుడు, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఎండపడకి బుదర బుదరగా కనిపిస్తుందండి. అదిగోండి వినాయకుడు, లక్ష్మీ గణపతి అనమాట. ఇంకా టైల్స్లో ఉంటాయి కదండి, ఆ టైల్స్లో ఉన్న వినాయకుడిని తెచ్చి అక్కడ సెట్ చేసాము. ఇదిగోండి మా చిన్న సందు. ఇక లాస్ట్ మా ఇల్లేనండి ఉండేది, ఇంకేం ఉండవు, అన్నీ పక్కనన్నీ చేయలేను. అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి మాకు. ఇదిగోండి రాత్రి పెళ్ళయింది, ఉదయం పెళ్ళయింది, మధ్యాహ్నం భోజనాలు. నిన్న వెళ్ళొచ్చాను, మా ఇంటి దగ్గరేనమాట. అదిగోండి ఇంకా నేను మేడపైన మొక్కలు పెట్టానండి, చాలా మొక్కలు. కరోనా లాక్డౌన్ అప్పుడు ఖాళీగా ఉన్నాం కదా, ఇంకా అప్పుడు మొక్కలు పెట్టాను. ఆ మొక్కలు స్టార్టింగ్ ఈ మొక్క కొనుక్కొచ్చానండి నేను, మామిడి మొక్క. అది వచ్చేసి మూడు వందల యాభై రూపాయలండి మొక్క వచ్చేసి. ఇంకా కుండీలో పెడితే పెరగట్లేదని చెప్పి నేలలో తీసుకొచ్చి పెట్టాను. ఇదేమో తమలపాకుల మొక్క, చెప్పా కదా ఒక వీడియోలో తమలపాకు మొక్క పెట్టానండి, ఇప్పుడిప్పుడే వస్తుంది అని. ఈ మొక్కేనండి. ఇదేమో కాయలు మనం తింటాం కదండి కాయలు, ఈ చెట్టు కాయ ఎంత తీయగా ఉంటుందోనండి. ఇక ఇత్తు ఊరక బకెట్లో మట్టి ఉంటే మట్టిలో పెట్టాను, మొక్క వచ్చింది. ఇక ఆ మొక్క ఈ కొనుక్కొచ్చిన మొక్క రెండు కలిపి ఇక కింద నేలలో పెట్టేశానండి. చూడండి ఎంత ఎగురులు వచ్చినాయో, బాగుందా మొక్క? తప్పకుండా కామెంట్ చేయండి. అదిగోండి చిగుళ్ళు తెగ వస్తున్నాయండి. ఇంకా నేలలో పెట్టిన తర్వాత బలం మందు వేయాలండి. బలం మందు తెప్పించి బలం మందు వేస్తే ఇంకా బాగా వచ్చింది. ఇంకా అందుకని నేలలో పెట్టేశానండి. ఇదిగో స్పెషల్ పని పెట్టుకున్నాను కదా అని చెప్పాను కదండి. ఇదిగోండి బయలుదేరాము, కార్లో బయలుదేరామండి. ఇంకా ఇదిగోండి కంప అంతా ప్లేసేనండి, ఇంకా ఇల్లులు అనేవి ఉండవు. ఇక వెనకమాల ఇల్లు కనిపిస్తుంది కదా, అది మా వెనకమాల, మా ఇంటి వెనకమాలకు వచ్చింది అనమాట. అది కొత్తగా కడుతున్నారు. అన్నీ కంప కట్టే తప్ప ఏమీ ఉండదండి మాకు. అసలు బళ్ళు మాత్రం బ్రహ్మాండంగా తిరుగుతాయి. ఇదిగోండి ఇంకా అమ్మా నాన్న దగ్గరికి వెళ్తున్నానండి నేను. అమ్మా నాన్నకి ఎండలు బాగా ముదిరినాయి కదండి. ఇంకా ఏమండి ఇట్లా అమ్మా నాన్నకి కూలర్ కొని పెడదాము, ఎండలకి తట్టుకోలేరు కదా అని చెప్పి మా వారిని అడిగారండి. అడిగితే సరే కొని పెడదాం పదా అని చెప్పి అప్పటికప్పుడే అడిగానండి. ఇంకా అప్పటికప్పుడే తీసుకెళ్ళారు నన్ను. ఇక ఇక్కడ ఊరు వెళ్ళే దారిలోనే ఈ షాప్ అనమాట. మా వారికి తెలిసిన వాళ్ళు నేను ఇంక ఈ షాప్లో ఉంటే తీసుకున్నాము. ఈ ఈ కూలర్ తీసుకున్నామండి. ఆ రౌండ్గా ఉన్న కూలరు గాలి పెద్దగా రాదండి, అందుకని నేను ఇంకా అవి తీసుకోలేదు. ఇది బాగుంటుందండి, ఆసిలేషన్ ఉంది, గాలి బాగా వచ్చింది, ఐదు పంకాలు ఉన్నాయి. ఇంకా అన్నీ చెక్ చేశాడండి ఆయన, మోటార్ ఎలా ఉంది, నీళ్ళ మోటార్ అవన్నీ చెక్ చేసుకోవాలి కదా, చెక్ చేశాడు. చెక్ చేసి ఇంకా ప్యాక్ చేస్తున్నాడు. ఇంకా మా వారు కొన్ని కొన్ని గట్టిగా పట్టుకుంటారండి, చాలా గట్టిగా పట్టుకుంటారు. అంటే రూపాయి ఖర్చు పెట్టాలి అని అంటే వంద సార్లు ఆలోచిస్తారండి. కానీ ఇది ఇంపార్టెంటు, అవసరం, ఖర్చు పెట్టాల్సిందే అని అంటే ఎంతైనా లెక్క చేయరండి. అది వచ్చేసి దాదాపు ఐదు వేలు దాకా చెప్పారండి కూలరు. సీజన్ కదా, కొద్దిగా రేట్ ఎక్కువే చెప్పినారు అని అనిపించింది నాకు. అయినా సరే తగ్గించే ఇచ్చారు, నాలుగు వేల రెండు వందలకి ఇచ్చారు. ఇంకా అదిగోండి, ఇంకా అలా ప్యాక్ చేస్తున్నారు. చాలా గట్టిగా ఉంటారండి మా వారు. రూపాయలు ఖర్చు పెట్టడం అంటే ఏ అలవాట్లు లేవు, ఎక్కడ బయట తిండ్లనే తినడు, ఎప్పుడో ఒకసారి బయట తిండ్లు తినేది, అది కూడా చాలా అంటే చాలా తక్కువ. అది తినాలి ఇక తప్పదని అంటే కంపల్సరీగా ఖర్చు పెడతారు బయట తిండ్లకు కూడాను, అయితే తక్కువ అనమాట. ఎక్కువ ఇంట్లోనే చేసుకుంటామండి, అన్ని వంటలను ఇంట్లోనే చేసుకొని తింటూ ఉంటాము. ఇదిగోండి ఈ రూట్ వచ్చేసి నేను వీడియో తీస్తున్నా కదా, నాకు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో నరసరావుపేట వచ్చింది. ఇదిగో ఈ సైడ్ ఉంది కదా, ఇదిగో ఈ సైడ్ ఏమో, ఈ సైడ్ వెళ్తేనేమో మా కార్ పార్కింగ్ చేసాం కదా, అటు వెళ్తే సత్తెనపల్లి వచ్చింది అనమాట. అదిగోండి పోలీస్ స్టేషన్ ఉంది ఎదురు, బోర్డు కనపడుతుంది కదా, పోలీస్ స్టేషన్ ఎదురు అనమాట ఈ షాపు. నాకు రై లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో నరసరావుపేట వచ్చింది, నాకు రైట్ సైడ్ వెళ్తేనేమో మా ఊరు సొంతూరు స సత్తెనపల్లి వచ్చింది. ఇక కార్లో వేసుకొని తీసుకెళ్ళామండి. నాకైతే చాలా అంటే చాలా ఆనందం వేసిందండి. ఏదైనా మనం ఒక స్థా ఒక స్టేజీకి వచ్చినప్పుడు తల్లిదండ్రులకి ఎంతో కొంత పెట్టాలి, చూడాలి అనేది నా భావం అండి. కానీ మనకి అన్ని టయాలు అన్ని సదుపాయాలు కలిసి రావాలి కదా, ఆ టైం ఇప్పుడు వచ్చిందండి. నేనైతే చాలా అంటే చాలా సంతోషపడ్డాను. కానీ నేను ఈ విష ఈ పని ఎప్పుడో చేద్దాం అనుకున్నానండి, కానీ నా పరిస్థితి అప్పుడు బాగోలేదు, ఇప్పుడు బాగానే ఉంది అని అని చెప్పి ఇక తీసుకున్నాను. అయితే మాకు సీట్లు ఫోల్డ్ అవుతాయండి, ముందు కొంచితే సరుకు తీసుకెళ్ళచ్చు. మా వారికి సరుకు తీసుకెళ్ళాలి కదా, అన్ని సరుకు తీసుకెళ్తూ ఉండాలి, తెచ్చుకుంటూ ఉండాలండి. అందుకని ఈ కారు సెలెక్ట్ చేసుకున్నారు. సీట్లు ఫోల్డ్ అవుతాయి, అటు ముందుకు వచ్చేసేసి ఎంత సరుకైనా తీసుకెళ్ళచ్చు. ఇంకా అలాగే పెట్టేసామన్నమాట. ఇంకా అతనికి డబ్బులు కట్టి ఇక బయలుదేరామండి అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా వచ్చేసాము. అదిగోండి, ఇక మా వారు ఎలక్ట్రీషియన్ కూడా చేస్తారండి. కరెంట్ పని కూడా చేతవు, చాలా వరకు చేతామండి. చాలా అంటే మోటార్ల కానించి ఇంజన్లు, ఏమంటారు ఇంజిన్లు ఉంటాయి కదా, ఏమంటారు బా వాటిని, ఆ ఇంజిన్లు కూడా చేస్తారండి. అంటే మోటార్ ఫీల్డ్ కదా మా వారిది, అన్నీ వచ్చండి, ఆల్రౌండరు. ఇంకా అన్నీ సెట్ చేస్తున్నారు. మా నాన్న చేసుకోలేరు కదండి, తెలియదు కదా, ఇంకా అన్నీ సెట్ సెట్ చేస్తున్నారు. ఇంకా పసుపు రాసి బొట్లు అవి పెట్టానండి. బొట్లు అవి పెట్టిన తర్వాతే కదా మనం ఏ పనైనా చేసేది. మనం ముందు పూజ చేసిన తర్వాతే ఏ పైనా మొదలు పెట్టుకొని చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే పసుపు రాసి బొట్లు పెట్టానండి. మా అమ్మ చూడండి ఎంత షాక్ అయిందో చూసి. అది కూడా మా అమ్మ మా అమ్మకి అస్సలు తెలియదండి, మా అమ్మ మా నాన్నకి. అది చూసారా ఎంత షాక్ అయిందో, అసలు సర్ప్రైజ్గా ఇచ్చానండి. ఇంకా ఆనందంలో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మన ఇంటి దేవుడు ఉన్నాడు కదా శివయ్య, ఈ వీడియోలో చూపిస్తానండి. ముందు వీడియోలో కామెంట్ పెట్టారు, ఇంటి దేవుడు అంటే ఏంటి, కులదేవుడు అంటే ఎవరు, అది అని క్లియర్గా చూపించండి అని చెప్పి కామెంట్ పెట్టారు కదా. ప్లీజ్ తెలుగులో పెట్టండి. నేను ఇంగ్లీష్లో అయితే మా పాపకు పంపించి మళ్ళీ నేను మా పాప చదివి నాకు చెప్పాలండి. అందుకనే నేను తెలుగులో పెట్టండి అని అంటున్నాను. కొన్ని కొన్ని అర్థమైతే కానీ కొన్ని కొన్ని అర్థం అవ్వండి, అందుకనే మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. తెలుగులోనే కామెంట్ పెట్టండి. మీరు ఏం అడిగింది అనేది నాకు అర్థమైతే నేను రిప్లై ఇవ్వగలను. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. ఇంకా మా ఇంటి దేవుడు వచ్చేసి శివయ్య అండి. మా కులదేవుడు వచ్చేసి భావనర్షి స్వామి అనమాట. మా పని వచ్చేసి, మేము చేసే పని వచ్చేసి చేనేత పని. చేనేత పని అంటే అర్థమైంది కదా మీకు ఆటోమేటిక్గా. ఇంకా ఈ వీడియోలో చూపిస్తున్నానండి, కంప్లీట్గా చూడండి. కామెంట్ చేశారు కదా, అందుకని మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇదిగోండి శివలింగం తీసుకున్నానని చెప్పా కదండి, వెండిది. ఇదే తులం ఉందండి, తులంలోనే తీసుకున్నాను. ఫుల్ లాక్డౌన్ అప్పుడు తీసుకున్నానండి శివలింగం. ఆ అన్నపూర్ణాదేవి విగ్రహం ఏమో గోల్డెన్ టెంపుల్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. చిన్ని అమ్మవారండి. ఇంకా స్వామికి అభిషేకం చేసుకుందాం అని చెప్పి ఇంకా ఆనందంలో స్వామి అమ్మవార్లకి అభిషేకానికి సిద్ధం చేసుకుంటున్నానండి.
బిల్వదళంతో స్వామికి అభిషేకం అనమాట. కొంచెం అంత పసుపు, కొంచెం అంత గంధం, కొంచెం అంత కుంకుమ, కూసంత జవ్వాదు, ఐదు రెక్కల బిల్వదళం అనమాట. ఇది సీజన్ వారీగా పూసిద్దండి బిల్వదళం, నాటు బిల్వదళం అనమాట. ఇదిగోండి జవ్వాదు. ఒక ట్రిప్ ఏమో ఐదు రెక్కలు వస్తాయి, ఒక ట్రిప్ ఏమో మూడు రెక్కలు వస్తాయి. అది సీజన్ బట్టి పూసిద్దండి ఆకు. చాలా అంటే చాలా మంచిదండి బిల్వదళం ఇంట్లో ఉంటే, మన కోరికలు తీర్చే అమ్మవారు అంటండి. అందుకని నేను ఎంతో ఇష్టంగా తెచ్చిపెట్టుకున్నాను కార్తీక మాసంలో. అంటే ఇప్పుడు పెట్టి మూడు సంవత్సరాలు అయిందిలేండి. ఇంకా శివయ్యకి అభిషేకం చేసుకుందామని చెప్పి కూర్చుంటున్నాను. ఇంకా అలా అన్నీ అన్నీ వేసుకున్నా కదా, కొంచెం అంత కలిపి శివయ్యకి అభిషేకం చేసుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రం ఉంటుంది కదండి. ఇంకా ఆ మంత్రంతో శివయ్యకి అన్నపూర్ణాదేవికి అభిషేకం చేసుకుంటున్నానండి. తర్వాత శివ అష్టోత్తరం ఉంటుంది కదండి, అది వీడియో ఏం తీయలేదులేండి, నాకు ఫోన్ వీడియో అంటే నాకు ప్లే చేసుకోవటం ఇష్టం, అదే సారీ ప్లే చేస్తే వింటా చేస్తానండి. తర్వాత చేశాను. ఇంకా అదిగోండి శివయ్యకిను అన్నపూర్ణాదేవికి అలా అభిషేకం చేసుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటా అభిషేకం చేసుకుంటున్నాను. అయితే చేసుకున్న తర్వాత విగ్రహాలన్నీ శుభ్రంగా కడిగి క్లాత్ పెట్టి తుడిసి గంధం బొట్టు కుంకుమ బొట్లు పెట్టి మందిరంలో పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత శివ అష్టోత్తరం ఉంటుంది కదా, శివ అష్టోత్తరం వింటా చదువుకో చదువుకున్నానండి. అది ప్లే చేస్తే వచ్చండి, నాకు ఓన్గా చదవటం రాదు. ప్లే చేస్తా వింటా ఉంటాను కదా, ఇంకా వచ్చిద్ది అనమాట. ఇంకా అలా విని అష్టోత్తరం చేసుకున్నాను శివయ్యకి. అమ్మా నాన్నలకి అది కొనిపెట్టి వచ్చిన ఆనందంలో శివయ్యకి నేను చేసుకున్న అభిషేకం అనమాట. చాలా అంటే చాలా మనసుకు తృప్తిగా అనిపించిందండి. నాకు దానాలు ధర్మాలు చేయటం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. కానీ నిన్నటిదాకా నాకు ఆర్థిక పరిస్థితులు సహకరించలేదు, అందువల్ల నేనేం చేయలేకపోయాను. అయినా సరే ఐదుగురికి మూడు నెలలకు ఒకసారి ఐదుగురికి ఇంట్లో భోజనం చేసి నా చేతులతో నేను వండి ఒక ఐదుగురికి, వృద్ధులు ఉంటారు కదా, ఆ వృద్ధులకి అన్నదానం చేస్తానండి నేను. చేయాలండి, మళ్ళీ అనుకుంటున్నాను చేయాలి. ఇంకా అది కూడా వీడియోలో పెడతాలండి. వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియో ఈరోజే పెడుతున్నానండి, ఇది నిన్నటి వీడియోనే. సోమవారం కదా నిన్న, ఈరోజు మంగళవారం కదా, నిన్నటి వీడియో అనమాట. ఈరోజు సాయంత్రం పెడుతున్నాను చూడండి.
ఇంకా అలా కాసినన్ని నీళ్ళు చల్లుకొని స్వామికి హారతి ఇచ్చానండి. కాసినన్ని నీళ్ళు చల్లుకున్నాను. ఇక ఆ తర్వాత విగ్రహాలన్నీ శుభ్రంగా కడిగి తుడిచి మంచి వస్త్రంతో తుడిచి శుభ్రంగా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి మందిరంలో పెట్టేశానండి. ఇక హారతి ఇస్తున్నాను. ప్రసాదం అటుకులు ప్రసాదం పెట్టానండి. అటుకులను మిసిరి మిసిరి పలుకులు ఉంటాయి కదా, అంటే పటిక బెల్లం ముక్కలు, ఇంకా రెండు కలిపి ప్రసాదం పెట్టాను. మా కులదేవుడు భావనర్షి స్వామి అని చెప్పాను కదా, ఇప్పుడు చూపిస్తానండి దగ్గరికంట పెట్టి చూడండి. మనకి ఇంటి దేవుడు, కులదేవుడు, ఇష్టదేవుడు అని ఉంటాడండి. ఎవరైనా ఎవరికైనా ఉంటారండి. అది మన పెద్దవాళ్ళకి తెలిసిద్ది, కనుక్కోండి. మీకు ఎవరికైనా తెలియకపోతే మన పెద్దవాళ్ళకి తెలుసండి, ఖచ్చితంగా కనుక్కోండి, ఉంటారు స్వామికి. మనం ఏ పూజ చేసినా ఏ వ్యాపారం చేసుకున్నా మన కులదేవుణ్ణి కంపల్సరిగా పూజించుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ వినాయకుడిని, ఆ తర్వాత మన కులదేవుణ్ణి, మన తర్వాత ఇంటి దేవుణ్ణి, ఆ తర్వాత ఇష్టదేవుణ్ణి. అయితే మా కులదేవుడేమో భావనర్షి స్వామి, ఇష్టదేవుడేమో వెంకటేశ్వర స్వామి, మా ఇంటి దేవుడేమో శివయ్య. ఇప్పుడు అర్థమైందా అండి? ఇంకా అలా పూజ చేసుకొని మంగళహారతి ఇచ్చాను. ఇంకా అదిగోండి నేనైతే ఇంకా అలా వెలిగించుకున్నాను, దీపారాధన చేశాను. ప్రసాదం మిశ్రీ పలుకులు అటుకులు పెట్టానని చెప్పా కదా, అదిగోండి అదిగోండి చిన్ని శివలింగం, బిల్వదళం శివలింగం మీద పెట్టానండి. ఇంకా మందిరం అయితే అది చిన్ని చిన్ని విగ్రహాలు, చిన్ని చిన్ని ఇంట్లో పూసిన పువ్వులతోనే పూజ చేసుకున్నానండి. నాకు ఈ పువ్వుల చెట్టు ఉంది కదా, ఇంకా ఆ పువ్వులతోనే పూజ చేసుకున్నాను. అయితే దీపాలు సాయంత్రం దాకా వెలిగినాయండి, సాయంత్రం దాకా వెలిగినాయి. అదిగోండి అమ్మవారు, అదిగోండి మా ఇంటి దేవుడు, ఇదిగోండి సాయిబాబా. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక మధ్యాహ్నం మా వారు ఊరు బయలుదేరారండి, మంగళగిరి బయలుదేరారు. మా షావుకారు దగ్గరికి బయలుదేరారండి. చెప్పా కదండి, సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ అని ఉంది స్వా షాపు, చిలపల్లి వారిది సిఎంఆర్ హ్యాండ్లూమ్స్, మంగళగిరి హైవే పక్కనే ఉంటుందండి వాళ్ళది. యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. వాళ్ళకే మేము శారీస్ ఇచ్చేది. ఇంక శారీస్ అన్నీ తీసుకొని వెళ్తున్నారనమాట. అయితే నేను ఎదురు రాకుండా అస్సలు బయలుదేరరండి, నేను ఎదురు వచ్చిన తర్వాతే బయలుదేరతారు. ఇదిగోండి సేల్ అని చెప్పా కదా, ఇవన్నీ చేయలేనండి. ఇంకా చాలల్లో పంటలు వేస్తూ ఉంటారు, మెట్ట పొలాలు కదా, మాగాడే ఉండదు, మెట్ట పొలాలే. పొగాకు తోటలు వేసారండి. ఇంకా పొగాకు తోటలు ఇక్కడ వేసారనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.